ఈరోజు భూమి మీదకి హనోకు వస్తే ఏ చర్చ్ కూడా ఆయనకు మెంబర్షిప్ ఇయ్యదు. మెథడిస్ట్ చర్చ్కి పోని, సిఎస్ఐకి పోని, ఏ చర్చికైనా పోని, హెబ్రోన్ పోని, పెంతెకోస్తుకు పోని, ఎవరైనా మెంబర్షిప్ ఇయ్యరు. ఎందుకంటే అపోస్తలిక విశ్వాస ప్రమాణం చెప్పంటారు, పదాజ్ఞలు చెప్పంటారు, ధన్యతలు చెప్పంటారు. అరే హమే ఓ సబ్ నైమాలు. నువ్వెట్లా దేవుని బిడ్డవయా? నీ పేరేంటిది అంటే హనోకు. హనోకా? మరి నువ్వెట్లా ఎత్తబడ్డావు? నీకైతే మా చర్చిలో మెంబర్షిప్ లేదు. నీకు తెలుసో లేదో, పాత నిబంధనలోని భక్తులు చాలామంది ఎవరినైతే మనం ఇవాళ ఎత్తి చూపుకొని ప్రసంగాలు చేస్తున్నామో వాళ్ళే కనుక వస్తే మన సంఘాల్లో వాళ్లకు మెంబర్షిప్ ఇవ్వము. ఇవాళ ఏలియా వస్తే మనం మెంబర్షిప్ ఇయ్యం, దావీదు వస్తే మనం సభ్యత్వం ఇయ్యం.